హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీ టేస్టీ కేసరి ఎలా చేయాలో నేర్చేసుకుందాం. చాలా ఈజీ అండి. ప్రసాదంగా కానీ దేనికైనా ఒక క్విక్గా చేయాలంటే మనకి ముందుగా గుర్తొచ్చేది కేసరి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా మీకు తెలిసినవే. రవ్వని మంచి కలర్ వచ్చే వరకు నెయ్యి వేసుకొని వేపేసుకోవడం, బాగా వేగాక దాన్ని పక్కన పెట్టుకొని గ్లాస్కి రెండు గ్లాసులు పాలు తీసుకుందాం. ఎందుకంటే హెల్త్కి మంచిది, ప్రసాదంగానే యూస్ చేసుకోవచ్చు, మనకి నచ్చిన టేస్ట్ టేస్టీ స్వీట్ తిన్నట్టు ఉంటుంది, దానికి కొంచెం healthy ని కూడా జోడించవచ్చు. గ్లాస్కి రెండు గ్లాసున్నర పాలు పోసి బాగా మరిగాక తెల్లుతున్న టైంలో మనం ఆల్రెడీ వేపు పెట్టుకున్నాం కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చిన ఉప్మా రవ్వని, అదేనండి బొంబాయి రవ్వని వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. గ్లాస్ రవ్వకి గ్లాసు షుగర్ యాడ్ చేయాలి. అలాగే లాస్ట్లో ఇలాచీ గార్నిష్ అంటారా, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని అలాగైనా సరే నెయ్యిలో వేపి దానిపైన గార్నిష్ చేసుకోవడమే. మనకి ఈజీగా ఎవరైనా వచ్చి నాకు ఇది తినాలంది, స్వీట్ తినాలని ఉంది అన్నారనుకో, ఇలా క్షణంలో చేసేది ఏంటంటే ఇదే halwa కేసరి. ఈజీ ఉంది కదా. మా ఇంట్లో అంటారు, నేను కే స్వీట్ చేస్తాను అంటే ఏంటి కేసరి చేస్తావు అంటారు. ఎందుకంటే చాలా ఈజీగా చేయొచ్చు కదండి. కానీ మన ఇంట్లో మన చేతులతో చేసుకున్నది ఎలాంటి కల్తీ లేకుండా హ్యాపీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని, ఇంకా కలర్ఫుల్గా కావాలంటే కొంచెం కలర్ వేసేయండి, ఇంకా బాగుంటుంది. చూడండి టేస్టీ టేస్టీ halwa.